People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
No helmet, no petrol. Pragya Thakur సహా ఏడుగురు నిర్దోషులే. మాలేగావ్ పేలుడు కేసులో ముంబై కోర్టు సంచలన తీర్పు. మధ్యప్రదేశ్లో 23,000 మంది మహిళలు, బాలికలు మిస్సింగ్. అసెంబ్లీకి వెల్లడించిన సీఎం. గుజ‌రాత్‌ను వ‌ణికించిన భూకంపం. నో హెల్మెట్, నో పెట్రోల్ విధానం మధ్యప్రదేశ్ ఇండోర్ జిల్లాలో ఆగస్టు 1 నుంచి అమల్లోకి రాబోతుంది. హెల్మెట్ లేని ద్విచక్ర వాహనదారులను పెట్రోల్ పంపుల్లోకి ఇంధన రీఫిల్ చేసుకోకుండా నిరాకరించడమే నో హెల్మెట్, నో పెట్రోల్ విధానం. సుప్రీంకోర్టు మాజీ జడ్జి జస్టిస్ అభయ్ మనోహర్ కమిటీ మార్గదర్శకాలను అమల్లోకి తీసుకొస్తూ ఇండోర్ జిల్లా కలెక్టర్ బుధవారం ఈ ఉత్తర్వులను జారీ చేశారు. నిబంధనలు పాటించని పెట్రోల్ పంపులపై ఇండియన్ సివిల్ సెక్యూరిటీ కోడ్ 2023 ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, ఈ విధానం అమలు చేయకపోతే 5,000 రూపాయల జరిమానా, ఏడాది జైలు శిక్ష విధిస్తామని జిల్లా కలెక్టర్ హెచ్చరించారు. మాలేగావ్ పేలుడు కేసులో ముంబైలోని ప్రత్యేక కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఈ కేసులో నిందితులుగా అభియోగాలు ఎదుర్కొంటున్న మాజీ ఎంపీ, బీజేపీ నాయకురాలు ప్రజ్ఞా సింగ్ ఠాకూర్, లెఫ్టినెంట్ కల్నల్ ప్రసాద్ పురోహిత్ సహా మొత్తం ఏడుగురిని ఎన్ఐఏ కోర్టు నిర్దోషులుగా తేల్చింది. ఈ మేరకు గురువారం సంచలన తీర్పు వెలువరించింది. 2008 సెప్టెంబర్ 29న మహారాష్ట్రలోని నాసిక్లో గల మాలేగావ్లో మసీదుకు సమీపంలో భారీ పేలుడు సంభవించిన విషయం తెలిసిందే. ఈ పేలుడు తీవ్రతకు ఆరుగురు వ్యక్తులు అక్కడికక్కడే మరణించారు. వందల మందికి పైగా గాయపడ్డారు. ఈ కేసులో తొలుత యాంటీ టెర్రర్ స్క్వాడ్ దర్యాప్తు ప్రారంభించగా, ఆపై కేసు దర్యాప్తు బాధ్యతలను ఎన్ఐఏ స్వీకరించింది. ఈ కేసులో ఇప్పటి వరకు 220 మంది సాక్షులను విచారించారు. ఈ ఘటనపై 17 ఏళ్ల పాటు విచారణ జరగ్గా, తాజాగా జస్టిస్ ఏకే లహోటి తీర్పును వెలువరించారు. ఇక ఈ కేసులో ప్రజ్ఞా ఠాకూర్తో పాటు lieutenant colonel Prasad Purohit, major Ramesh Upadhyay, Sudhakar Chaturvedi, Ajay Rahirkar, Sudhakar Dhar Dwivedi alias Shankaracharya, Sameer కులకర్ణిలను నిర్దోషులుగా తేల్చింది.
సుమారు 23,000 మంది మహిళలు, బాలికలు కనిపించడం లేదు. అత్యాచారం, మహిళలపై జరిగిన నేరాలతో సంబంధం ఉన్న 1,500 మంది నిందితులు పరారీలో ఉన్నారు. ఆ రాష్ట్ర సీఎం ఈ విషయాలను స్వయంగా అసెంబ్లీకి వెల్లడించారు. బీజేపీ పాలిత మధ్యప్రదేశ్లో మహిళలు, బాలికలు అదృశ్యమవుతున్నారు. మహిళలపై అత్యాచార కేసులు కూడా పెరుగుతున్నాయి. మాజీ హోంమంత్రి, కాంగ్రెస్ ఎమ్మెల్యే బాలా బచ్చన్ దీనిపై ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కేసుల వివరాలను అసెంబ్లీలో కోరారు. కాగా మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్ లిఖితపూర్వకంగా సమాధానమిచ్చారు. 2024 జనవరి 1 నుంచి 2025 జూన్ 30 వరకు 21,175 మంది మహిళలు, 1,954 మంది బాలికలు అదృశ్యమయ్యారు. ఏడాదికి పైగా ఆ రాష్ట్రంలో తప్పిపోయిన మహిళల సంఖ్య 23,129కి చేరుకుందని వెల్లడించారు. మరోవైపు అత్యధికంగా సాగర్ జిల్లాలో 1,069 మంది మహిళలు మిస్సింగ్ అయ్యారు. జబల్పూర్ జిల్లాలో 946 మంది, ఇండోర్ జిల్లాలో 788 మంది, భోపాల్ జిల్లాలో 688 మంది, ఛతర్పూర్ జిల్లాలో 669 మంది, రేవా జిల్లాలో 653 మంది, ధార్ జిల్లాలో 637 మంది, గ్వాలియర్ జిల్లాలో 617 మంది మహిళలు అదృశ్యమయ్యారు. కాగా అత్యాచారం, మహిళలపై జరిగిన నేరాలతో సంబంధం ఉన్న 1,500 మంది నిందితులు పరారీలో ఉన్నారు. మహిళలపై అత్యాచారం చేసిన నిందితుల్లో 292 మంది, మైనర్లపై అత్యాచారానికి పాల్పడిన నిందితుల్లో 283 మంది, అంటే మొత్తంగా 575 మంది అత్యాచార నిందితులు ఇప్పటికీ స్వేచ్ఛగా తిరుగుతున్నట్లు ప్రభుత్వ గణాంకాల ద్వారా తెలుస్తుంది. లైంగిక వేధింపుల కేసుల్లో పరారీలో ఉన్న వారి సంఖ్య 610కి చేరింది. మహిళలు, బాలికల అదృశ్యానికి సంబంధించిన ఇతర కేసుల్లో 320 మంది నిందితులు పరారీలో ఉన్నారు. గుజరాత్లోని కచ్ జిల్లాలో గురువారం ఉదయం స్వల్ప భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై భూకంప తీవ్రత 3.3గా నమోదైనట్లు ఇన్స్టిట్యూట్ ఆఫ్ సిస్మోలాజికల్ రీసెర్చ్ ప్రకటించింది. భూకంపం ఉదయం 9:52 సంభవించిందని పేర్కొంది. కచ్ జిల్లాలోని బేలాకు నైరుతి దిశలో 16 కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం కేంద్రీకృతమైనట్లు ఐఎస్ఆర్ తెలిపింది. ఈ స్వల్ప భూకంపం వలన ఎలాంటి ప్రాణ, ఆస్తి నష్టం సంభవించలేదని జిల్లా విపత్తుల నిర్వహణాధికారి వెల్లడించారు. కచ్ జిల్లా భూకంపానికి వెరీ హై రిస్క్ జోన్ అని పేర్కొన్నారు. తక్కువ ప్రకంపనలతో ఇక్కడ తరచుగా భూకంపాలు సంభవిస్తాయన్నారు. 2001లో సంభవించిన భూకంపం వలన కచ్లో 13,800 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. 1.67 లక్షల మంది గాయపడ్డారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.